నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు venkatramulu. ఈ వీడియోలో మనం DEGREE FIFTH SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు నుంచి మనకు సెమిస్టర్లో ఉన్నటువంటి సిలబస్లో మీకు తెలుగు వ్యాసం అనేటటువంటి టాపిక్ ఉండడం జరుగుతుంది. సో ఈ తెలుగు వ్యాసం అనేటటువంటి దాంట్లో వ్యాసము, అట్లాగే వ్యాస పరిణామము, అట్లాగే వ్యాసరచన పద్ధతులు, వ్యాసంలో వస్తు వైవిధ్యం, వ్యాసంలో భాషా ప్రయోగాలు అనేటటువంటి మొత్తం ఒక ఐదు లెసన్లు ఉండడం జరుగుతుంది. ఈ ఐదు లెసన్ల గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒక ట్వంటీ మినిట్స్ లోపు మీకు వ్యాసం మీద మొత్తం అవగాహన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మీకు మొట్టమొదట చెప్తున్నాను చూడండి, మీకు యూనిట్ నేమ్ ఏమని ఉంది, తెలుగు వ్యాసం అనేటటువంటిది ఉంది. సో వ్యాసం అంటే ఏంటి, ఇంగ్లీష్లో ఎస్సే అనమాట. సో వ్యాసాలు అనేకం ఉంటాయి, కానీ మన పాఠ్యాంశం కంప్లీట్గా ఒక లెసన్ కంప్లీట్గా తెలంగాణ భాష మీదనే ఫోకస్ చేసింది. ఒక లెసన్ అనేటటువంటిది కంప్లీట్గా తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తెలుగు మీద రాసినటువంటి వ్యాసకర్తలు వాళ్ళ పరిణామ క్రమాన్ని తెలియజేస్తుంది. సో ఇట్లా లెసన్లు ఎట్లా ఉన్నాయి, వ్యాసము, వ్యాస పరిణామము, వ్యాసరచన పద్ధతులు, వ్యాసంలో వస్తు వైవిధ్యం, వ్యాసంలో భాషా ప్రయోగాలు అని చెప్పి ఈ ఐదు లెసన్లు ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిలో కూడా ఒక్క లెసన్ నుంచి అన్ని లెసన్లు ఇంటర్లింక్ అయి ఉంటాయి. DEGREE FIFTH SEMESTER తెలుగులో అన్నిటికంటే సులువైనటువంటివి తెలుగు వ్యాసం అనేటటువంటివే. తెలుగు వ్యాసం నుంచి ఒక షార్ట్ క్వశ్చను, తెలుగు వ్యాసం అనేటటువంటి ఈ యూనిట్ నుంచి రెండు ఎస్ఏ క్వశ్చన్లు రావడం జరుగుతుంది. ఓవరాల్గా ఒక ముప్పై ముప్పై ఐదు మార్కులు వస్తాయి. మీరు గట్టిగా నేర్చుకుంటున్నంటే మీకు పాస్ మార్కులకు దగ్గరగా ఈ వీడియో యూజ్ అవుతుంది. సో ఇక్కడ కీవర్డ్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొదట వ్యాసం అంటే ఏంటి అంటే, వ్యాసం అంటే ఇంగ్లీష్లో మీకు ఎస్సే. ఇక ఒక ఏదైనా ఒక సమాచారాన్ని ఒక క్రమ పద్ధతిలో విపులీకరంగా పెద్దగా రాస్తే దాన్నే వ్యాసం అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో ఇంగ్లీష్లో మనం ఏమని పిలుస్తామయ్యా అంటే ఎస్సే అని చెప్పి పిలుస్తామన్నమాట. ఈ ఎస్సే అనేటటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది, లాటిన్ భాష నుంచి ఉద్భవించడం జరిగింది. ఈ వ్యాసానికి మరొక పేరేంటంటే తూచడము, పరిశీలించడం అనేటటువంటి అర్థాలు అనేటటువంటివి ఉండడం జరిగింది. సో ఇప్పుడు పద్యము, పాట, గేయము ఇట్లాంటిదనా వ్యాసం అంటే ఇది ఒక ఆధునిక ప్రక్రియ అటువంటిదే. కానీ సమాచారాన్ని లైన్ బై లైన్ వచన రూపంలో అంటే ప్యాసేజీల రూపంలో మనకు అందిస్తుంది అనమాట. పద్యం అయితే నాలుగు లైన్లలో, పాట అయితే కొన్ని చరణాలలో ఇట్లా ఇస్తుంటారు కదా. సో ఇది వ్యాసం అనేటటువంటిది ఒక క్రమ పద్ధతిలో ఉంటుందన్నమాట. శబ్దార్థ చంద్రిక అనేటటువంటిది ఒక డిక్షనరీ, ఏదైనా ఒక విషయాన్ని విరివిగా రాయటాన్ని వ్యాసం అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మరొక కవి సామినేని ముద్దు నరసింహం నాయుడు అనేటటువంటి రచయిత హితసూచి పేరుతో తొలి వ్యాస సంకలనాన్ని రాయడం జరిగింది. కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు వంటి వారు కూడా మొట్టమొదటి క్రమంలో ఉపన్యాసాలుగా, వ్యాసాలుగా రాయడం జరిగింది. ఏదైనా ఒక విషయాన్ని ఒక క్రమ పద్ధతిలో వర్ణించడమే వ్యాసము. కన్నడ భాషలో ప్రబంధమని, నిబంధమని, హిందీ భాష, సంస్కృత భాషల్లో నిబంధ్ అని చెప్పి, మరికొన్ని భాషల్లో లేఖ్, ఈ విధంగా మాట్లాడుతుంటారు అనమాట. సో ఈ వ్యాసం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఏ టాపిక్తో ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, దీని చరిత్ర ఏంటి అనేటటువంటిది మరొక లెసన్లో చదువుకుంటాం. ఇప్పుడు వ్యాసానికి ప్రధానంగా ఏడు లక్షణాలు ఉంటాయన్నమాట. ఈ ఏడు లక్షణాలు అనేటటువంటివి ఏంటయ్యా అంటే వచనతత్వము మరియు అనిర్ణితత్వము, మిత్రత్వము, హాస్యత్వము, సృజనత్వము, అసంపూర్ణత్వం, వ్యక్తిత్వం. సో ఇందులో ఏంటివి ఈ ఏడు అనేటటువంటి ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే కంప్లీట్గా వ్యాసం అనేటటువంటిది ప్యాసేజీలు ప్యాసేజీలుగా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చింది కదా వచనతత్వం. ఇక్కడ అనిర్ణితత్వం అంటే ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేటటువంటిది కాకుండా ఒక పాయింట్ పాయింట్గా కంప్లీట్ కంటెంట్ వస్తుంది. మరియు వ్యాసం ఎప్పుడు కూడా నిన్ను తిడుతున్నట్లు, నీతో హేట్ చేస్తున్నట్లు, నీతో ఫైట్ చేస్తున్నట్లు మ్యాక్సిమం ఉండవు. సో ఏముంటుంది, మిత్రతత్వంగానే ఉంటుంది. అంటే వ్యాసాలన్నీ కంప్లీట్గా మిత్రంగానే ఉంటాయి. భూగర్భ జలాలు ఎండిపోయినాయి అని చెప్పినప్పుడు మిత్రంగానే ఉంటాయి. ఒక మనిషి చనిపోయిండు అనేటటువంటి స్టోరీ రాసినప్పుడు కూడా అది కూడా నువ్వు చదివే టోన్లోనే ఉంటుంది. ఇక వ్యాసాలు అనేటటువంటివి వ్యంగ్యంగా, ఇప్పుడు ఈ భూగర్భ జలాలను లేదంటే ఈ రోడ్లను ఏ గద్దలు ఎత్తుకెళ్ళాయని చెప్పి అన్నప్పుడు, అప్పుడు రాజకీయ నాయకుల గురించి చెప్తున్నప్పుడు అది ఎలా ఉంటుంది, హాస్యతత్వంగా ఉండడం జరుగుతుంది. వ్యాసం ఎప్పుడు కూడా ఒక మనిషి ఊహ ఊహలో నుంచి ఆ కంటెంట్ పాయింట్ పాయింట్గా రాస్తుంటాడు కాబట్టి అది సృజనతత్వము, సృజనాత్మక క్రియేటివ్ క్రియేటివ్ వర్క్ అనమాట. అట్లాగే వ్యాసం అనేటటువంటిది ఎప్పుడు కూడా కంప్లీట్గా కంక్లూజన్ ఉంటుందా? ఉండదు. ఇప్పుడు వర్షాకాలాలు పడతాయా పడవా అనేటటువంటి అనాలైసిస్ అనేటటువంటిది పేపర్లో వస్తుంది ఆర్టికల్, కానీ అది పడవచ్చును పడకపోవచ్చును, అది అసంపూర్ణతత్వంగా అట్లాగే ఉంటుంది. ఇక వ్యక్తిత్వం అనేటటువంటిది ఆ రచయిత రాసినటువంటి సంపాదకీయ వ్యాసాన్ని రాసినటువంటి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం నుంచి కావచ్చు, వివిధ కోణాల్లో ఆ కంటెంట్ అనేటటువంటిది పత్రికను బట్టి, పత్రిక యొక్క విధానాలను బట్టి వ్యాసం అనేటటువంటిది మారుతూ ఉంటుంది. వ్యాసం అనేటటువంటివి అనేక రకాలుగా ఉంటాయి. ఆ వ్యాసాలు ఏంటివి? హాస్యతత్వంగా క్రీడారంగంలో, భాషా రంగంలో, చైతన్య రంగంలో, మరియు సైన్స్ అండ్ టెక్నాలజీలో, గణితంలో, ఖగోళ శాస్త్రంలో, భూగర్భ శాస్త్రంలో, సినిమా రంగంలో, వివిధ వినోద రంగంలో, ఇలా వివిధ రకాలుగా మనకు వ్యాసాలు అనేటటువంటివి ఫైనాన్షియల్వి, స్పోర్ట్స్, డ్రామా అన్నిట్లో కూడా వ్యాసం అనేటటువంటిది సంపాదకీయ వ్యాసాలుగా వివిధ రకాలుగా వస్తాయి. ఇది వ్యాసం. నేను ఇంతసేపు ఏమేమి చెప్పినో మీకు ఏమేమి అర్థమైతే అది ఈ ఏడు లక్షణాల గురించి రాయండి. క్వశ్చన్ కూడా వ్యాసంలోని లక్షణాలను తెలపండి అని చెప్పి రావడం జరుగుతుంది.
ఇక నెక్స్ట్ వ్యాస పరిణామం, చాలా simple lesson, easy lesson. So ఇక్కడ ఏంటి వ్యాస పరిణామం అంటే ఎవల్యూషన్ బై ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్ వరకు ఎట్లా వచ్చింది. ఇప్పుడు ఉదాహరణల పేరుతో కొంతమంది, ఉపన్యాసాల పేరుతో కొంతమంది, మొట్టమొదటిసారి వ్యాసాలు అనేటటువంటి వివిధ పేర్లతో వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ వ్యాస పరిణామం అంటే కాలానుగుణంగా ఎట్లా మారుతూ వచ్చింది అనేటటువంటిది చూస్తే మన పాఠ్యాంశంలో మూడు దశలు ఇవ్వడం జరిగింది. సో ఆయా కాలాల్లో ఉన్నటువంటి వ్యాసాల అనువాదాలు, ట్రాన్స్లేషన్స్ ఎట్లా జరిగినాయి, వ్యాసాలు ఏ విధంగా ప్రస్ఫుటించినాయి, వ్యాసం వల్ల ఉపయోగాలు, ఇటువంటివన్నీ ఉంటాయి. సో ప్రారంభ దశ పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల పది వరకు, అంటే గాంధీజీ పుట్టినప్పటి నుంచి మనకు ఆల్మోస్ట్ వందే మాతరం ఉద్యమం జరిగి కొన్నాళ్ళ తర్వాత గాంధీజీ ఇంకొస్తాడు అనేటటువంటి టైం పీరియడ్ వరకు, ఇండియాకు తిరిగి వస్తాడు అనేటటువంటి టైం పీరియడ్ వరకు ప్రారంభ దశ ఉంటుంది. వికాస దశ పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు, ఆధునిక దశ అనేటటువంటిది నేటి వరకు. చూడండి, ప్రారంభ దశలో మనకు కథలు, సామెతలు ఇటువంటివి కూడా వ్యాసాలు వ్యాసాలుగా ఒక న్యూస్ పేపర్లో వచ్చేవి. వికాస దశలో ఇంకొంచెం విస్తరించి రాజకీయ రంగం, నార్మల్గా ఉండేటటువంటి సినిమా రంగం, ఇటువంటివన్నీ వికాస దశలో వచ్చినాయి. కానీ ఆధునిక దశలో కంప్లీట్గా ఏది గురించి అంటే డీప్గా చెప్పాలంటేనంటే ఆరోగ్యం గురించి సంబంధించినటువంటి వ్యాసాలు, సెక్సువల్ సంబంధించినటువంటి వ్యాసాలు, ఖగోళ శాస్త్రానికి సంబంధించిన వ్యాసాలు, స్పేస్ గురించి ఉండేటటువంటి వ్యాసాలు, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ప్రభావం యువత పైన ఉండేటటువంటి ఇటువంటి డిఫరెంట్ కంటెంట్ వ్యాసాలు అనేటటువంటివి రావడం జరిగిందనమాట. సో వీటన్నిటిలో కూడా మొట్టమొదటి దశల్లో ఉన్నటువంటి వాటిల్లో శ్రీశ్రీ గారు, వట్టికోట ఆళ్వారస్వామి గారు, నార్ల వెంకటేశ్వరరావు గారు, నండూరి రామ్మోహన్ రావు గారు, అట్లాగే దేవులపల్లి కృష్ణశాస్త్రి వంటి వారు ఈ వికాస దశలో అనేకమైనటువంటి కృషి చేసిండ్రు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆధునిక దశలో ఎవరైనా న్యూస్ పేపరు, డిజిటల్ మీడియా ఇవన్నీ పెరిగినాయి కాబట్టి ఈ దశలు మూడుటిని హెడ్డింగ్ పెట్టండి, మూడుటికి సంబంధించి మీ సొంత కంటెంట్గా రాయండి. ప్రారంభ దశలో భాష అనేటటువంటిది గ్రాంధిక భాషగాను, వికాస దశలో గ్రాంధిక భాష నుండి వ్యవహారికంలోకి, ఆధునిక భాషల్లోకి, ఆధునిక భాష అనేటటువంటిది కొంత కలితి వ్యవహారిక భాష అయినప్పటికీ ఆంగ్ల పదాలు ఉంటాయి, వివిధ భాషల అర్థాలకు సంబంధించి ఈ జన వ్యవహారాలు అనేటటువంటివి అన్నీ ఆధునిక దశలో కనిపిస్తాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వ్యాసరచనలో పద్ధతులకు సంబంధించి ఒక వ్యాసాన్ని ఎట్లా రాయాలి, ఆ వ్యాసాన్ని ఎట్లా మొదలు పెట్టాలి, ఆ వ్యాసంలో ఉన్నటువంటి కంటెంట్ ఎట్లా రాయాలి, ఆ వ్యాసాన్ని ఎట్లా ఎండ్ చేయాలి అనేటటువంటిది. ఇప్పుడు ఒక కేసీఆర్ గారు సీఎం అయినరు అనుకోండి, రేవంత్ రెడ్డి గారు సీఎం అయినరు అనుకోండి, వాళ్ళ మీద వాళ్ళ మొత్తం జీవితంకి సంబంధించినటువంటి వ్యాసాన్ని నువ్వు రాస్తున్నప్పుడు శీర్షిక ఏం పెట్టాలి? అసలుకి రేవంత్ రెడ్డి గారి గురించి శీర్షిక ఏం పెట్టాలి? అసలుకి మూడు రంగుల సింహం, మూడు రంగుల జెండా ఇట్లా పాటలు ఉంటాయి కదా, అందులో నుంచి మంచి మంచి వర్డ్స్ తీసుకొని జన వ్యవహారంలో ఉన్నటువంటి వర్డ్స్ తీసుకొని దానికి సంబంధించి శీర్షిక పెట్టడం, అసలు ఆయన విద్యార్థి జీవితాన్ని నుంచి ప్రారంభించడం, ఆయన నేటికి సీఎం అయిన తర్వాత ప్రజలను కలవడం, ఇటువంటి సీన్లు అన్నిటినీ మనము ఒక్కొక్క రంగంలో ఉన్నటువంటి విషయాలను, క్రీడా రంగంలో ఎట్లా స్పందించిండు, కా నక్సల్స్ మీద ఎట్లా స్పందించిండు, వీటన్నిటిని ఎట్లా ప్రారంభించాలి, ఎట్లా ముగించాలి, విషయ వివరణ ఏంటి, శీర్షికలు అనేటటువంటివి ఏంటి అని చెప్పి ఈ నాలుగుటిని హెడ్డింగుల్లాగా పెట్టాలన్నమాట. పెట్టి ఈ నాలుగు హెడ్డింగ్లకు సంబంధించి శీర్షికలు ఎట్లా రాయాలని చెప్పి శీర్షికల యొక్క ప్రభావాన్ని రాయాలి. అట్లాగే ముగింపు గురించి ముగింపు యొక్క ప్రభావాన్ని రాయాలన్నమాట. సో వ్యాసరచన పద్ధతులు అనేటటువంటివి ఇప్పుడు క్రీడారంగంలో ఉన్నటువంటి వాటిలో ఉన్నటువంటి వ్యాసాలు ఎట్లా ఉంటాయంటే ఆ జట్టులో ఉండేటటువంటి పది మంది క్రీడాకారుల మీద అన్నిటినీ విపులంగా రాయాల్సి వస్తుంది. సినిమా రంగంలో మనం రాస్తున్నప్పుడు సినిమా బాగుందా బాగలేదా అనే దానికంటే ఎక్కువగా ఇంకా డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, సినిమా నిర్మాణ వాల్యూ సంస్థ ఏంటి, అసలుకి ఈ నిర్మాణంలో వచ్చినటువంటి సినిమాటిక్ విలువలు ఎట్లా ఉన్నాయి, ఇందులో నుంచి వచ్చినటువంటి కెమెరా ఫుటేజ్ అనేటటువంటిది ఎట్లా ఉంది, వీడియో క్వాలిటీ ఎట్లా ఉంది, ఎడిటింగ్ ఎట్లా ఉంది, ఇవన్నిటిని తెలియజేయడం అనేటటువంటిది వ్యాసరచన పద్ధతులకు సంబంధించినటువంటిది అన్నమాట. సో ఇంకా మీరు కొంచెం డెప్త్గా అర్థం కావాలంటే లెసన్ కంప్లీట్ లెసన్ని వినాలి. వ్యాసంలో వస్తు వైవిధ్యం, వస్తువు అంటే ఆబ్జెక్ట్, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, ఏ కంటెంట్ మీద రాస్తున్నావు నువ్వు, సినిమానా, క్రీడానా, ఏదైతే స్కూల్ లైఫ్ గురించి రాస్తున్నావో, కాలేజ్ లైఫ్ గురించి రాస్తున్నావో, క్రీడా రంగంలో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి రాస్తున్నావా, రాజకీయ రంగంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి రాస్తున్నావా, ఏదన్నా అప్రిషియేషన్ గురించి రాస్తున్నావా, స్పేస్ గురించి రాస్తున్నావా, మనం సాధించినటువంటి సక్సెస్ గురించి రాస్తున్నావా అనేటటువంటిది కంప్లీట్గా వ్యాసంలో ఉన్నటువంటి వస్తు వైవిధ్యం. వైవిధ్యం అంటే డిఫరెంట్ ఏంటి, అసలుకి నువ్వు రాస్తున్నటువంటి ఆబ్జెక్ట్ మీద డిఫరెంట్ ఏంటి అనేటటువంటిది. సో ఇందులో ఆరంభ వైవిధ్యం అనేటటువంటిది ఇప్పుడు మనకు వ్యాసం అనేటటువంటి పరిణామం పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల పది వరకు మొదటి పీరియడ్, పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు రెండో పీరియడ్ ఉంది కదా. పంతొమ్మిది వందల అరవై నుంచి నేటి వరకు ఉన్న ఈ మూడు పీరియడ్లో వ్యాస వస్తువుని రచయితలు ఎట్లా తీసుకున్నారు అనేటటువంటిది రాయాలి. ఎంచుకునే వ్యాసానికి అందులో ఉండేటటువంటి అంశమే వస్తువు. నువ్వు దేని గురించి రాస్తున్నావు అనేదే వస్తువు. వస్తువుని బట్టి వ్యాసం అనేటటువంటిది రాయడం జరుగుతుంది. సినిమా గురించి ఎంచుకుంటే సినిమా గురించే రాస్తారు, క్రీడా రంగం గురించి ఎంచుకుంటే క్రీడా రంగం గురించే రాస్తారు. ఆరంభంలో వైవిధ్యం అనేటటువంటివి ఉండేవి. సురవరం ప్రతాపరెడ్డి గారు ఎగ్జాంపుల్ మామిడి పండు మీద వ్యాసం రాయడం జరిగింది. వట్టికోట ఆళ్వారు స్వామి గారు నిజాం వ్యతిరేక పోరాటాలు, ఆంధ్ర మహాసభలకు సంబంధించినటువంటి వ్యాసాలు రాయడం జరిగింది. శ్రీశ్రీ గారు అభ్యుదయ భావాలకు సంబంధించినటువంటి వ్యాసాలు రాయడం జరిగింది. అట్లాగే ఆరుద్ర, నండూరి రామ్మోహన్ రావు, సి నారాయణ రెడ్డి విశ్వ మానవతా దృష్టి మీద వ్యాసాలు రాయడం జరిగింది. దేవులపల్లి కృష్ణశాస్త్రి, చిలుకూరి వీరభద్రరావు, కొమర్రాజు లక్ష్మణరావు గారు, ఈ కొమర్రాజు లక్ష్మణరావు గారు గ్రంథాలయాల మీద వ్యాసాలు రాయడం జరిగింది.
అట్లాగే వ్యాసం అనేటటువంటి వస్తువు రకాలు, వినోద వ్యాసాలు, సామాజిక వ్యాసాలు, ఆర్థిక క్రీడారంగ, పరిశోధన, కళాత్మక, జీవిత పర్యవసానాలకు సంబంధించినటువంటి ప్రత్యేక సంచిక వ్యాసాలు, సాహిత్య విమర్శ వ్యాసాలు, హాస్యము, భాష, ఇటువంటి వ్యాసాలు అనేటటువంటివి వివిధ రంగాల్లో ఉద్భవించడం జరిగింది. ఇక నెక్స్ట్ లెసన్ని చూసినట్లయితే వ్యాస రచనలో భాషా ప్రయోగాలు. భాష అంటే ఏంటి? లాంగ్వేజ్. నువ్వు రాస్తున్నటువంటి ఎస్సేలో నీ లిటరేచర్ ఎట్లా ఉంది అనేటటువంటిది, జన వ్యవహారంగా ఉందా, ఆ గ్రాంధిక భాష ఉందా, ప్రజలకు అర్థమయ్యేది ఉందా, డిజిటల్ భాష ఉందా, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది అనేటటువంటి ఆ వ్యాసరచన యొక్క పరిచయము, ఆరంభము మరియు ఆధునిక దశ, తెలంగాణ భాషా చైతన్యము ఉదాహరణలు ఉండడం జరిగింది. ఇందులో నందిని సిద్ధారెడ్డి గురించి, నలిమెల భాస్కర్ గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ అనేటటువంటివి ఉండడం జరిగింది. కాళోజీ గురించి మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పాఠకుడికి చేరవేయడమే భాషా ప్రధానమైనటువంటి విషయము. గ్రాంధిక భాష, వ్యవహారిక భాష ఇటువంటి అంశాల మీద ఉండడం జరుగుతుందన్నమాట. సో ఆరంభంలో ఉన్నటువంటి వ్యాసాలు అంటే మొట్టమొదట కవులు రాసినటువంటి వ్యాసాలన్నీ కూడా గ్రాంధిక భాష మీద ఉండడం జరిగింది. అట్లాగే నేడు ఆధునిక దశలో మనకు ఇప్పుడు సినిమాలు చూసినా సరే, మనం రీల్స్ చూసినా సరే, మనం ఏం మాట్లాడుతున్నామో అట్లాంటిది జన వ్యవహారమైనటువంటి గ్రాంధిక వ్యవహారిక అంటే గ్రాంధిక భాష లేకుండా వ్యవహారిక భాషని తీసుకురావడం జరుగుతుంది. ఈ తెలంగాణ చైతన్యం అనేటటువంటిది, తెలంగాణ భాష అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాష మీద అనేక రచనలు, అనేకమైనటువంటి విస్తృత అధ్యయనాలు రావడం కారణంగానే డిగ్రీ ఫైనల్ ఇయర్లో మీకు తెలుగు అనేటటువంటిది రావడం జరిగింది. సో ఇందులో తెలుగు వ్యాసం అని చెప్పి తెలుగు భాష, తెలంగాణ భాష మీద ప్రత్యేకత దృష్టి సాధించడం జరిగింది. సో తెలంగాణ భాష గురించి సామల సదాశివ గారు యాది అనేటటువంటిది రచన చేయడం జరిగింది. ఈ యాది అనేటటువంటిది దాంట్లో కూడా ఎవరి భాష వాళ్ళకు వినసొంపు, మనం పదవ తరగతిలో చదువుకుంటాం. అట్లా భాష వినసొంపు, భాష మనం ఏం మాట్లాడుకుంటున్నాము, వారి రామచంద్ర ఇగ పటు పాను జర్దా డబ్బి అని చెప్పి అంటాడు. అట్లాగే గోమేరి షేర్ హై కవాస్ పసంద్ మేరీ ఆవాం సే హై అనేటటువంటిది ఈ విధంగా ఒక ఉర్దూ పోయట్రీ చెప్తాడు. అంటే నేను సామాన్యుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నది ధనవంతుల గురించి అని మీరు అనుకుంటారు అంతే అని చెప్పి సామల సదాశివ గారు అంటారు. ఇక తెలంగాణ పదకోశం అనేటటువంటిది example main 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 very very important, Nalimela Bhaskar గారు రాసినటువంటిది. ఇందులో నుంచి ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది. సో నలిమెల భాస్కర్ గారు ఏం చెప్తున్నారంటే తెలంగాణలో వివిధ పదాలకు వివిధ అర్థాలు ఒక ప్రాంతంలో ఒక రకంగాను మరొక ప్రాంతంలో మరొక రకంగాను ఉన్నాయి. ఇప్పుడు నాగుపాము ఉందనుకోండి, నాగుపామును తెలంగాణలో నాగుంబాము అంటని పిలవడం జరుగుతుంది. సో అట్లాగే మెత్త ఉందనుకోండి, ఏదైతే నెత్తి కింద వేసుకునే దిండు ఉందనుకోండి, దాన్ని మెత్త అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఏదైతే పుంటికూర అనేటటువంటిది మనం పిలవడం జరుగుతుందా, అది గోంగూర అనేటటువంటిది వేరే వాళ్ళు పిలుస్తారనమాట. అట్లాగే తాంబేలు అనేటటువంటిది ఉండేటటువంటిది ఏదైతే ఉంటుందో అది తావేర.
అనేటటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ నలిమేల భాస్కర్ గారు తెలంగాణ పదకోశాన్ని రాయడం జరిగింది. ఇక నందిని సిద్ధారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మానవుని అవసరంలో నుంచే భాష పుడుతుంది, మానవుని అవసరంలో నుంచి మానవుని అవసరంలో నుంచి భాష అనేటటువంటిది పుట్టడం జరుగుతుంది అని చెప్పి నా నందిని సిద్ధారెడ్డి గారు చెప్పడం జరుగుతుందన్నమాట. తెలంగాణ భాష అనేటటువంటి దాని మీద ప్రత్యేక దృష్టి సాధించినటువంటి వారు. అట్లాగే కాళోజీ గారు ఎప్పటి నుంచో ఎవడో తెలంగాణ భాషను తౌర్యక్యాంధ్రం అన్నాడు, నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా, నా భాషలనే నా యాస ఉన్నది, నా యాసలనే నా బ్రతుకున్నది, ఎవడేమనుకుంటే ఏంటి, నేను గిట్లనే బ్రతుకుతా అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. వ్యాసంలో అనేక భాషా ప్రయోగాలు అనేటటువంటివి జన వ్యవహారికమైనటువంటి వ్యవహారిక భాషలు ఏర్పడి చైతన్యవంతమైనటువంటి వ్యాసాలు, సంపాదకీయాలు, ఇప్పుడు వార్తాపత్రికలు వచ్చేటటువంటి ప్రతి వ్యాసం ఏదైతే ఉంటుందో జన వ్యవహారికమైనటువంటి ఎండలు బాగా కొడుతున్నాయి అనేటటువంటిది ఇదివరకు సూర్యుడు ప్రతాపం అనేటటువంటి శీర్షికతో ఉంటే ఇప్పుడు ఎండ వడదెబ్బ అని ఇట్లాంటి టైటిల్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా రావడం జరుగుతుందన్నమాట. ఓవరాల్గా తెలుగు వ్యాసంలో ఉన్నటువంటి వ్యాసము, వ్యాస పరిణామము, వ్యాసరచన పద్ధతులు, వ్యాసంలో వస్తు వైవిధ్యత, వ్యాసరచనలో భాషా ప్రయోగాలు అనేటటువంటి మొత్తం ఐదు లెసన్లు. I hope మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇది తెలుగు వ్యాసానికి సంబంధించినటువంటి ఐదు లెసన్ల ఎక్స్ప్లెనేషన్. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.